హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, నిన్న మీటింగ్కి వెళ్ళామండి. C T G group meeting జరిగింది నిన్న సండే. అందులో మొక్కలు ఇచ్చారండి. ఇదిగోండి, సపోటా ఇచ్చారు, అంటు మొక్క గ్రాఫ్టెడ్. ఇది గ్రీను, నైట్ గ్రీన్ మొక్క ఒకటి ఇచ్చారండి. మనకి అక్కడికి వచ్చిన ఫ్రెండ్స్ ఇచ్చారు ఇవన్నీను. మాధవ్ గారు ఇచ్చినవి మాత్రం ఇదిగోండి, నాసు గులాబీ, రైన్ లిల్లీ, ఇదే బచ్చలి, సామంతులు, ఇది అడవి సామంతి, అడవి తులసి అండి, ఇది ఎర్ర బచ్చలి, ఇవన్నీ తెచ్చారు మాధవ్ గారు ఇచ్చినవి. ఇవి మాత్రం అక్కడ ఫ్రెండ్స్ ఇచ్చారండి. సామంతి ఒకటి, ఇది లిల్లీ, లల్లి, ఇదే వైట్ లిల్లీ అని ఇచ్చారు. ఈ అడినియమ్స్ అండి, ఇవి అడినియం అడినియం ఇచ్చారు అక్కడ ఫ్రెండ్స్. ఎర్ర అడినియము, తెల్ల పింక్ పువ్వు, ఇదిగోండి మొగ్గ కొమ్మలు ఇచ్చారు. ఇవి కూడా నాటుతాను ఇవాళ. ఇదిగోండి మట్టి నింపేసాం, కలిపేసి అన్ని కలిపి ఇప్పుడు నాటుతానండి. పెద్ద మొక్కల ముందు నాటుతాను. ఇది లాటరీ తీసారండి, ఒక యాభై నెంబర్స్. అందులో ఫస్ట్ యాభై మందికి పెద్ద మొక్కలు ఇచ్చారండి. తర్వాత చిన్న కుండీలు కవర్లతోటి చిన్న సపోటా మొక్కలు ఇచ్చారు, సెకండ్ ప్రైజు. మూడో ప్రైజుకి ఇది ఇచ్చారండి, నైట్ గ్రీన్ ఇది. మనం ఇదే ఫస్ట్ అండి మీటింగ్కి వెళ్ళడం, గ్రూప్లో జాయిన్ అవి మాధవ్ గారే జాయిన్ చేశారు గ్రూప్లో. ఫస్ట్ మీటింగ్కి వెళ్ళాను నిన్న, మాధవ్ గారు నేను. ఇది అందాక ఇరవై లీటర్లు పెయింట్ బకెట్లో వేస్తున్నానండి. మళ్ళీ నాటుకున్న తర్వాత ఒక ఆరు నెలలు పోయాక పెద్ద డ్రమ్ములో మార్చుకోవచ్చు. ఇది ఇప్పటికి సరిపోద్ది. ఇందులో వేస్తున్నానండి. ఇది ఆల్రెడీ నింపేసినవి అన్నీ అన్నీ కలిపి మట్టి. దీంట్లో వేస్తున్నాను. కొంచెం అడుగున తీసి మట్టి, జిగురు మట్టి కదా, వేర్లు తెగకుండా కొంచెం తీసుకోవాలి ఫ్రీగా దిగుతాకి.
ఇదిగోండి ఇప్పుడు వేస్తున్నాను చూడండి. ఇలా గ్రాఫ్టెడ్ మొక్క ఇక్కడ కట్టారండి అంటూ ఇక్కడ ఉంది. ఇది ఇక్కడ మనం అది పైకి వచ్చేలాగా పెట్టుకోవాలండి. దీని నిండా మట్టి పోస్తాను, అన్ని కలిపిన మట్టి. ఇదిగోండి అన్ని కలిపిన మట్టి పోస్తున్నాను. ఎరువు, వేపండి, మట్టి అండి. వరి పొట్టు లేదు తెచ్చింది, అయినా గుల్లగానే ఉందిలే పాత మట్టి, లూజుగానే ఉంది మట్టి. అందుకని ఇంకా వరి పొట్టు కలపలేదు, చెక్క పొట్టు కలపలేదు. ముందు కిచెన్ వేస్ట్తో నింపిందండి డ్రమ్ము, అదే పెయింటింగ్ బకెట్. మనం ఇంత వేసుకుంటే చాలండి, వాటర్ వేసేటప్పుడు మళ్ళీ కిందకు వచ్చేస్తుంది. ఇప్పుడు నైట్ గ్రీన్ వేస్తాను దీంట్లో, అది కూడా పెద్ద మొక్క అవుతుంది. నర్సరీలో జిగురు మట్టి ఇసుక కలుపుతారండి. ఇలా కొంచెం వేర్లు కనబడేలాగా తీసుకొని వేసుకుంటే మనకి చిన్న మొక్క కదా, కొంచెం పైకి వేసుకుంటాం. ఇది కూడా పెద్ద అవుతుందండి మొక్క. దీన్ని కూడా కొంచెం మట్టి పోద్దాం. ఇప్పుడు వాటర్ వేస్తానండి ఈ రెండింటికి. ఇప్పుడు ఫస్ట్ రోజు కదా, కొన్ని ఎక్కువ వాటర్ వేసుకుంటే రేపటి నుంచి తక్కువ వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇవి వేస్తానండి. ఇట్లి నాసు గులాబీలకి ఇట్లా సరిపో ఇవి సరిపోతాయండి. అదే గడ్డి గడ్డి గులాబీ అంటాం కదా, ఇది వైట్ చంద్రకాంత కలరు వైట్ తెచ్చారన్నమాట. ఇదిగోండి ఈ కలరు, మాధవ్ గారు ఎల్లో. నాకు లేవు ఈ కలర్స్, తెమ్మన్నాను వచ్చేటప్పుడు తెచ్చారు. ఈ ఊరికే నాటుకుంటాయండి ఇలా వేసేస్తే. ఇలా చుట్టూ వేసేసుకుంటండి మనకి చుట్టూ పూస్తాయి అన్నమాట. ఒక్క కుండీ సరిపోద్ది ఇది. అదే పెయింట్ బకెట్, అది పెరుగు బకెట్ ఇది, దీంట్లో సరిపోతాయి కొన్ని కదా. ఇలా వేసండి, మధ్యన మట్టి పోస్తే అలా నాటుకుంటాయి. మనం పైన తగిలించుకుంటే అందంగా ఉంటాయండి. ఇలాగే వేసాను మనం, బాగా పూస్తున్నాయి. ఇలా మట్టి వేసేయడం అండి మధ్యన వేసి పూసినప్పుడు చాలా బాగుంటాయి. చుట్టేపులు పూస్తాయండి ఇలా వేసుకుంటే మనకి. వేసాం కదండి నాసు గులాబీ. ఇప్పుడు వేస్తానండి ట్రైన్ లిల్లీ, ఈ వైట్ అంట వేస్తాను ఒక డబ్బాలో ఒకటి. ఇలాంటి చిన్న చిన్నవి ఇలాంటి డబ్బాలు సరిపోతాయండి మనకి. పెద్ద మొక్కలకి పెద్ద డబ్బాలు వాడుకోవచ్చు, చిన్నవి సరిపోతాయి. ఇంకోటి ఉండిపోయిందా? ఇది సామంతి అండి, నాటుకున్న దాకా ఇక్కడ వేస్తాను. మాధవ్ గారు ఇచ్చినవి ఇవన్నీ.
ఈ రైన్ లిల్లీ అండి, ఒక్కో దాంట్లో ఒక్కోటి వేస్తాను. మనకు గుబురుగా వస్తాయి కదా, రెండు వేస్తే సరిపోతాయి. మళ్ళీ చిన్నవి కదా, నాలుగు వేసేస్తాం. మళ్ళీ పెద్ద అయ్యాక మళ్ళీ వేరే దాంట్లో వేసుకోవచ్చు నాటుకున్నప్పుడు. ఇదిగోండి రైన్ లిల్లీ వేసాను. ఇది చామంతి, ఇది అడవి తులసి అని ఇచ్చారు, వేసాను. ఈ వాటర్ అండి, వాటర్లో ఫ్లవర్ పూస్తాయి, వాటర్ ఎక్కువ ఉండాలి వీటికి. ఈ వాటర్ లిల్లీ లాగే, మామూలు రెయిన్ లిల్లీ లాగే కొంచెం ఉంటాయి. ఫ్లవర్ ఎలా వస్తాయో పూసిన తర్వాత కానీ తెలీదు. ఒక్క డబ్బు. ఇవి వేసుకుపోతాయండి, అలాగా ఎండిపోతాయి తెచ్చిన వెంటనే. చామంతులు ఒక తిక్కున వేస్తాను. ఈ రెండు రెండు డబ్బాలు వేస్తాను. ఇది అడినియమ్స్ అంటే అడినియం లాగే ఉంటుంది ఫ్లవరు, అందుకని పెద్ద డబ్బాలు వేస్తున్నాను. రెండు. ఇది బచ్చలండి, బచ్చలి శామంతి. ఈ బచ్చలి అక్కడ వేస్తానండి. మన ఇంకో బచ్చలి ఉంది కదా, గ్రీన్ బచ్చలి, ఇది ఎర్ర బచ్చలి, అందులో వేసేస్తాండి. ఇది కన్నాలు తమలపాకు అంటండి, కన్నాలు కన్నాలు వస్తుందంట, మాధవ్ గారు తెచ్చారు. అవి కూడా వేస్తాను. అక్కర్లేదు, మట్టి తీసాను కదా. ఈ ఎర్ర బచ్చలు ఇక్కడ వేస్తాను రండి.
ఇది బచ్చలు కదండి, మామూలు బచ్చలు ఇది. ఇదిగోండి ఎంతెంత ఆకులు. ఇది హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, అలా అయిపోతుంది. ఆకులు కూడా పాడైపోతున్నాయి. ఒకరోజు చేసి వండాలండి. చాలా పెద్ద ఆకులు వచ్చినాయి. దాంట్లోనే ఇది వేసేస్తానండి పక్కన పైకి ఎక్కిచ్చే. ఒక్కో దానికి ఒక్కో కుండీ తేవాలంటే ఎక్కడ తెస్తామండి. దీంట్లోనే వేసేస్తున్నాను. ఇది సామంతి అండి. ఈ సామంతి పక్కన ఈ సామంతి వేసేస్తాను. ఎండిపోయింది, ఇక్కడ వేసేస్తానండి. ఇది సామంతి, దీనికి పక్కన ఇక్కడ వేసేస్తే తర్వాత వేరే కుండీలు వేసుకోవచ్చండి. ఇవి అక్కడ వేస్తానండి. ఎడినియమ్స్ అక్కడ అడినియం ఇక్కడ వేస్తానండి. అంటే ఇవి కొమ్మలే కదా, ఇక్కడ ఈ రెండు మూడు వేసామనుకోండి, కొంచెం నాటుకున్నప్పుడు తీసి వేరే దాంట్లో వేయచ్చు. నాలుగు పక్కల నాలుగు. ఇది ఎర్ర అడినియం అండి, రెడ్ కలర్ చూసారా? అక్కడ ఫ్రెండ్స్ ఇచ్చారన్నమాట మీటింగ్లో. కొమ్మలే కదండి, ఇది సరిపోద్ది. నాటుకున్నప్పుడు మళ్ళీ వేరే దాంట్లో వేద్దాం. కింద కొమ్మలు ఇలా తీసేసండి, ఆకులు పాతాలు. నాటుకున్నప్పుడు మనం వెడల్పు దాంట్లో వేసుకోవాలండి. ఈ అడెనియము బాగానే ఉంటాయి. మరి ఇది ఏ ఫ్లవర్ వస్తుందో తెలియదు, రెడ్. ఇది మాత్రం పింక్, పింక్ ఫ్లవర్. ఈ రెండు బచ్చలండి. దీంట్లో వేసేస్తాను, ఖాళీగా ఉంది.
బచ్చలు కాదు, ఇది తమలపాకు అంట, కన్నాల తమలపాకు. ఇది వెరైటీగా ఉంది చూడండి, కన్నలు కన్నలు ఉంటుందంట తమలపాకు. మాధవ్ గారు ఇచ్చారు. ఇది వేస్తాను ఇక్కడ ఒక పక్క, ఇది బచ్చలు, ఇది ఒక పక్క వేస్తాను. మన తర్వాత వేరే దాంట్లో వేసుకోవచ్చు, ఖాళీగా ఉన్నాయి కదా కుండీలు, అందుకని ఇందులో వేసేస్తున్నానండి. వీటికి నీళ్ళు పోస్తానండి. చిన్న మొక్కలు కదండి, మనం తెచ్చుకున్న వెంటనే నాటేసుకోవాలి, లేకపోతే ఒళ్ళిపోతాయి. అందుకని నిన్న తెచ్చాం కదా, ఇవాళ వేసాను అన్ని మొక్కలు. చూసారు కదండి, మొక్కలు నాటాను. సపోటా మీటింగ్లో ఇచ్చారు, C T G గ్రూపు మీటింగ్లో. ఇది నైట్ గ్రీన్ మొక్క. ఇలాగే చిన్న చిన్న మొక్కలు, నాసు గులాబీలు ఇవన్నీ నాటేసాను. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.